Hello everyone, welcome to my channel. ఈరోజైతే ఈవినింగ్ టైంలో మంచి హెల్దీ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. మంచిగా పెసర్లతోన చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఒక కప్పు పెసర్లు తీసుకోవాలి. వీటిని అయితే 2-3 సార్లు కడిగేసి నానబెట్టుకోవాలండి. నీళ్ళు వేసుకొని 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా నానబెట్టుకున్న పెసర్లు అయితే పెసర్ల నుంచి నీళ్ళు తీసేసుకొని ఈ పెసర్లను మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇందులో 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా కాకుండా ఈ విధంగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే పొడి చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకులుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకటి మీడియం సైజు ఆలూనైతే తీసుకొని తురుముకోవాలండి. ఇలా తురుముకున్న ఆలూని నీళ్ళలో వేసి కడిగి తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పెసర్లలో వేసుకోవాలి ఆలు తురుముని. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇలా రౌండ్గా అయినా చేసి వేసుకోవచ్చు, లేదంటే మీరు పునుగులాగైనా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని అయితే వేసుకుంటున్నాను. నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ను మీడియంలో పెట్టుకొని వేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. వీటిని సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, మంచి టేస్టీగా ఉండే స్నాక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.